జై శ్రీకృష్ణ. ఈరోజు మనము అట్లతద్ది వ్రత విధానం గురించి తెలుసుకుందాము. ఈ అట్లతద్ది ఆశ్వయుజ బహుళ తదియ రోజు జరుపుకుంటారు. ఈ ఈ వ్రత విధానం వలన జరిగే ప్రయోజనం ఏమిటంటే, ముఖ్యంగా పిల్లల్లో చేత ఈ నోము చేయించటం వలన వాళ్ళలో జాతకములు ఏదైనా కుజదోష సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. పెద్దవాళ్ళైతే దీర్ఘ సుమంగళులుగా ఉంటారని ఈ వ్రతం చేసుకుంటారు. ఆ రోజున ఉదయాన్నే లేచి పిల్లలందరూ తలకు శుభ్రంగా స్నానం చేసి ఉదయాన్నే గణపతిని గౌరీదేవిని పూజించి ఉపవాసం ఉండి సాయంత్రం మరల గౌరీదేవిని పసుపు ముద్దతో గౌరీదేవిని చేసుకొని ఆ దేవికి మినుములతో చేసినటువంటి అట్లను నైవేద్యంగా పెట్టి ఆ నైవే ఆ అట్లను ఒక పెద్ద ముత్తైదుకు వాయనంగా ఇస్తారు. అలా చేయటం వలన వాళ్ళలో కుజదోష సంబంధించిన సమస్యలు తొలగిపోయి వాళ్ళకి మంచి భర్త లభిస్తాడు. అయిన వాళ్ళు దీర్ఘ సుమంగళిగా ఉండి భార్యాభర్తలు సఖ్యతగా ఉంటారు. కాబట్టి అందరూ గౌరీదేవిని పూజించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. Thank you for watching. జై శ్రీరామ్.